ప్రియమైన వారలారా, మన జీవితంలో గొప్ప కార్యాలు చేయడానికి దేవుడు బలవంతులను, గొప్ప సైన్యాలను ఎంచుకోడు. తనపై సంపూర్ణ నమ్మకం ఉంచేవారినే ఎంచుకుంటాడు. ఈ సత్యాన్ని నిరూపించే అత్యంత శక్తివంతమైన ఉదాహరణే గిద్యోను. మిద్యానీయుల భయంకరమైన సైన్యం మిడతల దండులా దేశాన్ని కమ్మేసినప్పుడు ఒక సామాన్యమైన మనిషి ఒక గానుగచాటున గోధుమలు దుల్లగొడుతున్న భయస్థుడైన గిద్యోనును దేవుడు పిలిచాడు. కేవలం మూడు వందల చేతుల్లో బూరలు, పగిలిపోయే కుండల్లో దాచిన దివిటీలు తప్ప ఆయుధాలు లేవు. కాని వారికి దేవుడున్నాడు. కేవలం మూడు వందల మందితో మహావిజయాన్ని ఇచ్చాడు. ఒక భయస్థుడైన గిద్యోను మిద్యానీయులను భయపెట్టే గిద్యోనుగా దేవుడు ఎలా మార్చాడో మనం ఈరోజు చూద్దాం.
ఇశ్రాయేలీయులు వాగ్దాన దేశంలో యెహోషువా నాయకత్వంలో కనాను దేశాన్ని స్వాధీనం చేసుకున్నారు. వారు స్థిరపడిన తరువాత దేవుని ఆజ్ఞలను పాటించలేదు. ఇశ్రాయేలీయులు దేవుడిని మర్చిపోయి బయలు వంటి కనాను దేవతలను పూజించడం మొదలుపెట్టారు. ఇశ్రాయేలీయులు యెహోవా దృష్టికి దోషులైనందున దేవుడు వారికి శిక్షగా ఏడేళ్లు వారిని మిద్యానీయుల చేతికి అప్పగించాడు. అయితే ఇంతకీ ఈ మిద్యానీయులు ఎవరు? వీరు అబ్రహాముకు అతని రెండవ భార్య అయిన కెతూరా ద్వారా కలిగిన కుమారుడైన మిద్యాను సంతతివారు. వీరు అరేబియా ఎడారి ప్రాంతాల్లో నివసించేవారు. మోషే కాలంలో మిడియనీయులు ఇశ్రాయేలును మోసం చేయడానికి ప్రయత్నించారు. దీనివల్ల ఇశ్రాయేలు వారిపై యుద్ధం చేసి గెలిచింది. అయితే సమయాన్ని బట్టి ఇశ్రాయేలీయులు శత్రువులుగా మారారు. మిద్యానీయులు వారి మిత్రులైన అమాలేకీయులు మరియు తూర్పున నుండి వారు కలిసి పెద్ద గుంపుగా వచ్చి ఇశ్రాయేలీయుల పంటలను పశువులను నాశనం చేసి వారిని పేదరికంలోకి నెట్టారు. ఇది దేవుడు తమ ప్రజలను వారి పాపపు మార్గం నుండి మరల్చడానికి ఇచ్చిన శిక్ష. మిద్యానీయులు బాధ భరించలేక ఇశ్రాయేలీయులు కొండలలో గుహలను, దుర్గాలను ఆశ్రయించారు. ఇశ్రాయేలీయులు విత్తనాలు విత్తిన ప్రతిసారీ మిద్యానీయులు, అమాలేకీయులు మరియు తూర్పువారు మిడతల దండంత విస్తారముగా వచ్చి వారి పంటలను, పశువులను పూర్తిగా నాశనం చేసేవారు. దీనితో ఇశ్రాయేలీయులు మిక్కిలి హీనదశకు చేరుకుని దేవునికి మొరపెట్టుకున్నారు. ఇశ్రాయేలీయులు మొరపెట్టగా దేవుడు ఒక ప్రవక్తను పంపాడు. ఆ ప్రవక్త దేవుడు ఐగుప్తులో నుండి వారిని రక్షించిన అద్భుతాలను గుర్తుచేసి అమోరీయుల దేవతలకు భయపడకూడదని చెప్పినా వారు దేవుని మాట వినకపోవడం వల్లే ఈ కష్టాలు వచ్చాయని హెచ్చరించాడు. యోవాషు కుమారుడైన గిద్యోను మిద్యానీయుల నుండి దాగి ఉండి గానుగ చాటున గోధుమలను దుళ్ళగొడుతున్న సమయంలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమయ్యాడు.
దూత గిద్యోనును, పరాక్రమముగల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడయ్యున్నాడు అని పలకరించాడు. దానికి గిద్యోను, దేవుడు తోడుండి ఉంటే ఈ కష్టాలెందుకు వచ్చాయని, తమ పితరులు చెప్పిన అద్భుత కార్యాలు ఏమయ్యాయని ప్రశ్నించాడు. అప్పుడు దేవుడు గిద్యోనుతో, బలము తెచ్చుకొని వెళ్ళి మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీయులను రక్షింపుము, నిన్ను పంపినవాడను నేనే అని చెప్పాడు. తాను మనష్షే గోత్రంలో ఎన్నికలేనివాడనని, కనిష్ఠుడనని గిద్యోను వినయంగా చెప్పినా దేవుడు నేను నీకు తోడయ్యుందును అని హామీ ఇచ్చాడు. తరువాత గిద్యోను తనతో మాట్లాడుతున్నది దేవుడేనని తెలుసుకోవడానికి ఒక సూచన అడిగాడు. అతను ఒక మేకపిల్ల మాంసం పొంగని భక్ష్యాలతో అర్పణ సిద్ధం చేయగా దేవుని దూత దానిని రాయిపై పెట్టి తన కర్రెతో ముట్టగానే ఆ రాయిలో నుండి అగ్ని వచ్చి ఆ అర్పణను కాల్చివేసింది. ఆ తరువాత దూత అదృశ్యమయ్యాడు. తాను దేవుని దూతను చూశానని భయపడిన గిద్యోనుతో దేవుడు, నీకు సమాధానము, భయపడకుము, నీవు చావవు అని చెప్పాడు. ఆ చోట గిద్యోను ఒక బలిపీఠము కట్టి దానికి యెహోవా సమాధానకర్త అని పేరు పెట్టాడు.
ఆ రాత్రి దేవుని ఆజ్ఞ ప్రకారం గిద్యోను తన తండ్రికున్న బయలుదేవత బలిపీఠాన్ని మరియు దానిపైనున్న దేవతాస్తంభాన్ని పడగొట్టాడు. వాటి కర్రతో రెండవ ఎద్దును దహనబలిగా దేవునికి అర్పించాడు. ఊరివారికి భయపడి అతడు ఈ పనిని రాత్రివేళ చేశాడు. తెల్లవారిన తరువాత ఈ పని గిద్యోను చేశాడని తెలిసి ఊరివారంతా అతని చంపాలని ప్రయత్నించగా గిద్యోను తండ్రి అయిన యోవాషు అడ్డుకొని, బయలు నిజంగా దేవత అయితే తన బలిపీఠాన్ని పడగొట్టిన వానితో తానే వాదించుకొనవచ్చును అని చెప్పాడు. ఆ రోజు నుండి గిద్యోనుకు యెరుబ్బయలు అనగా బయలుతో వాదించువాడు అనే పేరు వచ్చింది. మిద్యానీయులు, అమాలేకీయులు మళ్లీ యెజ్రెయేలు మైదానములో గుమిగూడారు. యెహోవా ఆత్మ గిద్యోనును ఆవేశించగా అతడు బూర ఊదాడు. అప్పుడు అబీయెజెరు కుటుంబీకులు, మనష్షీయులు, ఆషేరు, జెబులూను, నఫ్తాలి గోత్రాల వారు అతని సైన్యంలో చేరారు.
యుద్ధానికి వెళ్లే ముందు గిద్యోను దేవునితో మరో రెండు సూచనలు అడిగాడు. మొదటి సూచన, నేల అంతా పొడిగా ఉండి గొర్రెబుచ్చి మీద మాత్రమే మంచు పడితే దేవుడు ఇశ్రాయేలును తన ద్వారా రక్షిస్తాడని నిశ్చయించుకుంటాడు. దేవుడు అలాగే చేశాడు. మరుసటి రోజు ఉదయం బుచ్చును పిండగా పాత్ర నిండు వరకు మంచునీరు వచ్చింది. రెండవసారి నేల అంతా మంచుపడి గొర్రెబుచ్చు మాత్రమే పొడిగా ఉంటే దేవుడు రక్షిస్తాడని నమ్ముతాడు. ఆ రాత్రి దేవుడు అలాగే చేయగా నేల అంతా మంచు ఉన్నా బొచ్చు మాత్రం పొడిగా ఉండింది. ఈ సూచనల ద్వారా దేవుని అంగీకారాన్ని, తోడును ధృవపర్చుకున్న గిద్యోను యుద్ధానికి సిద్ధపడ్డాడు.
యెరుబ్బయలు అని పిలువబడే గిద్యోను అతనితో ఉన్న ఇశ్రాయేలీయుల సైన్యం హరోదు బావియొద్ద దిగింది. మిద్యానీయుల సైన్యం వారికి ఉత్తరాన లోయలో మోరే కొండ వద్ద విడిది చేసి ఉంది.
గిద్యోనుతో ఉన్న సైన్యం ఎక్కువగా ఉందని యెహోవా చెప్పాడు. ఎక్కువ మంది ఉంటే ఇశ్రాయేలీయులు తామే తమ శక్తితో గెలిచామని అతిశయించే అవకాశం ఉంది. అందుకే దేవుడు సైన్యాన్ని పరీక్షించి తగ్గించాలనుకున్నాడు. మొదటి పరీక్ష. దేవుడు భయపడి వణుకుతన ప్రతివాడు తిరిగి వెళ్లాలని గిద్యోను ద్వారా ప్రకటించాడు. వెంటనే ఇరువది రెండు వేల మంది తిరిగి వెళ్ళిపోయారు. పదివేల మంది మాత్రమే మిగిలారు. రెండవ పరీక్ష. దేవుడు ఈ పదివేల మంది కూడా ఎక్కువ మందేనని చెప్పి వారిని నీళ్ల యొద్దకు తీసుకువెళ్లి వారిని పరీక్షించమన్నాడు. కుక్క గతుకున్నట్లు తమ చేతితో నోటికి అందించుకుని నీళ్లు గతికిన వారు కేవలం మూడు వందల మంది. మిగిలిన వారంతా త్రాగడానికి మోకాళ్లూని కృంగిరి. దేవుడు ఈ మూడు వందల మనుషుల ద్వారానే మిమ్మును రక్షించి మిద్యానీయులను నీ చేతికి అప్పగించెదను అని చెప్పి మిగిలిన ప్రజలందరినీ ఇంటికి పంపేశాడు. గిద్యోను మూడు వందల మందిని మాత్రమే ఉంచుకొని వారికి ఆహారాన్ని, బూరలను ఇచ్చి సిద్ధంచేశాడు. ఆ రాత్రి దేవుడు గిద్యోనుకు ధైర్యాన్నిచ్చేందుకు అతన్ని తన పనివాడైన పూరాతో కలిసి మిద్యానీయులు దండు లోపలికి రహస్యంగా వెళ్లమని చెప్పాడు. వారు దండులోకి వెళ్ళినప్పుడు ఒక మిద్యానీయుడు తాను కన్న కలను తన స్నేహితుడికి వివరిస్తున్నాడు. ఆ కల ఏమంటే, ఒక యవలరొట్టె మిద్యానీయుల గుడారములోకి దొర్లివచ్చి ఆ గుడారాన్ని తలక్రిందులుగా పడగొట్టింది. అందుకు అతని స్నేహితుడు, ఇది ఇశ్రాయేలీయుడైన గిద్యోను ఖడ్గమే, దేవుడు మిద్యానీయుల దండు అంతటినీ అతని చేతికి అప్పగించబోతున్నాడు అని కల తాత్పర్యాన్ని చెప్పాడు. ఈ మాటలు విన్న గిద్యోనుకు ఎంతో ధైర్యం వచ్చింది. అతడు దేవునికి నమస్కారం చేసి వెంటనే ఇశ్రాయేలీయుల దండులోనికి తిరిగి వెళ్ళిపోయాడు. గిద్యోను తన మూడు వందల మంది సైనికులను మూడు గుంపులుగా విభజించాడు. ప్రతి మనిషికి ఒక బూర, ఒక వట్టి కుండ, ఆ కుండలోపల దాచిన ఒక దివిటి టార్చ్ ఇచ్చాడు. వారికి గిద్యోను ఒక వ్యూహం చెప్పాడు. నన్ను చూచి నేను చేయునట్లు చేయుడి. నేనును నాతోనున్నవారందరును బూరలు ఊది కుండలు పగలుగొట్టినప్పుడు మీరు కూడా దండు చుట్టూ ఉండి బూరలు ఊదుతూ యెహోవాకును గిద్యోనుకును విజయము అని కేకలు వేయండి. నడిజాము మొదటి కావలి సమయంలో గిద్యోను అతని వంద మందితో దండు కొట్టకొనకు వెళ్లి బూరలు ఊది తమ చేతులలోని కుండలను పగలగొట్టారు. అప్పుడొక్కసారిగా కుండలలో దాచిన దివిటీల వెలుగు బయటపడింది. మిగిలిన రెండు గుంపులవారు కూడా అదేవిధంగా చేసి యెహోవా ఖడ్గము, గిద్యోను ఖడ్గము అని కేకలు వేశారు. కేవలం మూడు వందల మంది ఊదిన బోరల శబ్దానికి, వెలుగుకు మిద్యానీయుల దండంతా భయపడి గందరగోళానికి గురైంది. యెహోవా వారిలో ప్రతివాని ఖడ్గమును వాని పొరుగువాని మీదికి త్రిప్పెను. అంటే మిద్యానీయులు తమలోనే ఒకరినొకరు చంపుకోవడం ప్రారంభించారు. వారు కేకలు వేస్తూ పారిపోయారు.
పారిపోతున్న మిద్యానీయులను తరిమివేయడానికి గిద్యోను నఫ్తాలి, ఆషేరు, మనష్షే గోత్రాలలోని ఇశ్రాయేలీయులను పిలిచాడు. అంతేకాక ఎఫ్రాయిమీయుల మన్యదేశమంతటికీ దూతలను పంపి వారు వచ్చి యొర్దాను నది దగ్గర ఉన్న బేత్బారా వరకు ఉన్న వాగులను పట్టుకుని శత్రువులను పారిపోకుండా అడ్డగించాలని చెప్పాడు. ఎఫ్రాయిమీయులు అలాగే చేసి మిద్యానీయుల యొక్క ముఖ్య నాయకులైన ఓరేబు మరియు జయేబు అను ఇద్దరు అధిపతులను పట్టుకున్నారు. వారు ఓరేబును ఓరేబు బండమీద, జయేబును జయేబు ద్రాక్షల తొట్టియొద్ద చంపారు. ఈ విధంగా దేవుడు కేవలం మూడు వందల మంది ద్వారా మిద్యానీయుల సైన్యాన్ని ఓడించి ఇశ్రాయేలీయులకు విజయాన్ని అనుగ్రహించాడు. మిద్యానీయులపై విజయం తర్వాత ఎఫ్రాయిమీయులు యుద్ధానికి తమను పిలవనందుకు గిద్యోనుతో వాదించారు. గిద్యోను వినయంగా బదులిస్తూ తన విజయం కంటే ఎఫ్రాయిమీయులు ఓరేబు, జెయేబులను పట్టుకున్న ఘనతే గొప్పదని పొగడగా వారి కోపం చల్లారింది. గిద్యోను అతని మూడు వందల మంది సైనికులు అలసటతో మిద్యాను రాజులైన జెబహు, సల్మున్నాలను తరుముతూ యొర్దాను దాటారు. సుక్కోతు మరియు పెనూయేలు పట్టణాల వారిని రొట్టెలు అడగగా వారు సహాయం చేయడానికి నిరాకరించారు. దీంతో గిద్యోను తిరిగి వచ్చినప్పుడు వారిని శిక్షిస్తానని బెదిరించాడు. జెబహు, సల్మున్నాలు మిగిలిన పదిహేను వేల మంది సైన్యంతో ఉండగా గిద్యోను వారిని అకస్మాత్తుగా దాడిచేసి ఓడించాడు. యుద్ధం తర్వాత తిరిగి వచ్చిన గిద్యోను సుక్కోతు పెద్దలను, అంటే డెబ్భై ఏడు మందిని పట్టుకొని ఆహారం ఇవ్వనందుకు నూర్చుకొయ్యలు, కంపలతో శిక్షించాడు. అలాగే పెనూయేలు గోపురాన్ని పడగొట్టి ఆ ఊరివారిని చంపాడు.
గిద్యోను జెబహు, సల్మున్నాలను తాబోరులో వారు చంపిన మనుషుల గురించి అడిగాడు. వారు ఆ మనుషులు రాజకుమారుల వలె ఉన్నారని చెప్పగా వారు తన సోదరులేనని గిద్యోను చెప్పాడు. వారిని తన కుమారుడైన ఏతెరుతో చంపించాలనుకున్నాడు. కాని ఏతెరు భయపడ్డాడు. అప్పుడు గిద్యోను స్వయంగా లేచి జెబహు, సల్మున్నాలను చంపి వారి ఒంటెల మెడలలోని చంద్రహారాలను తీసుకున్నాడు. ఇశ్రాయేలీయులు గిద్యోనును అతని సంతానాన్ని తమను పరిపాలించమని కోరారు. అయితే గిద్యోను తాను కాని తన కుమారుడు కాని వారిని ఏలరని, యెహోవానే తమను ఏలునని చెప్పి తిరస్కరించాడు. తరువాత దోపుడు సొమ్ములో ఉన్న బంగారు పోగులను తనకిమ్మని అడిగాడు. ఇశ్రాయేలీయులు ఇచ్చిన పదిహేడు వందల తులాల బంగారంతో గిద్యోను ఒక ఏపోదు, అంటే యాజకుని వస్త్రం వంటిది, చేయించి తన పట్టణమైన ఒఫ్రాలో ఉంచాడు. అయితే ఇశ్రాయేలీయులు ఆ ఏపోదును అనుసరించి వ్యభిచారులయ్యారు. అది గిద్యోనుకు అతని ఇంటికి ఉరిగా మారింది. మిద్యానీయులు అణచబడ్డారు. గిద్యోను కాలంలో దేశం నలభై సంవత్సరాలు నిమ్మళంగా ఉంది.
యోవాషు కుమారుడైన గిద్యోను తన ఇంటికి వెళ్లి నివసించాడు. అతనికి అనేక భార్యలు, డెబ్బై మంది కుమారులు ఉన్నారు. యోవాషు కుమారుడైన గిద్యోను మహావృద్ధుడై చనిపోయి అబీయెజ్రీయులో ఒఫ్రాలోనున్న తన తండ్రి అయిన యోవాషు సమాధిలో పాతిపెట్టబడెను.
గిద్యోను జీవితం భయము, బలహీనత, దైవ విశ్వాసం మరియు లోక విజయం గురించి మనకు ఒక శక్తిమంతమైన పాఠం. గిద్యోను గానుగచాటున గోధుమలు దుల్లగొడుతూ మిద్యానీయులకు భయపడిన వ్యక్తి. దేవుని దూత అతన్ని పరాక్రమముగల బలాఢ్యుడా అని పిలిచింది. దేవుడు మన ప్రస్తుత పరిస్థితిని చూడడు, మనలో ఆయన చూడాలనుకుంటున్న సామర్థ్యాన్ని మాత్రమే చూస్తాడు. జీవితంలో పెద్ద లక్ష్యాన్ని సాధించాలంటే ముందుగా దేవుడు మనల్ని ఏమని పిలుస్తున్నాడో, పరాక్రమముగల బలాఢ్యుడా నమ్మాలి. మన సొంత అభిప్రాయాలను కాదు. మన బలహీనతే దేవుని బలం వ్యక్తమయ్యే వేదిక. గిద్యోను ముప్పై రెండు వేల మందితో బయల్దేరితే దేవుడు ఆ సంఖ్యను పదివేలకి, ఆపై కేవలం మూడు వందల మందికి తగ్గించాడు. ఈ మూడు వందల మందిని కూడా దేవుడు నీళ్లు త్రాగే విధానం ద్వారా ఎంచుకున్నాడు. వీరు నీళ్లు తాగుతూ కూడా చుట్టూ ఉన్న ప్రమాదాల పట్ల మెలకువగా ఉన్నారు. మన స్నేహ బంధంలో సంఖ్య కంటే దేవుని పట్ల విధేయత, మెలకువ మరియు అంకితభావం ఉన్న కొద్దిమంది బలమైన విశ్వాసులు చాలు. లోకం యొక్క ప్రలోభాలను నీరు త్రాగడం అనుభవిస్తున్నప్పుడు కూడా చుట్టూ ఉన్న ఆధ్యాత్మిక పోరాటాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. గిద్యోను మూడు వందల మందికి కత్తి, ఈట బదులు బూరలు, కుండలు మరియు దివిటీలు ఇచ్చాడు. వారు తమ సొంత బలంతో పోరాడలేదు, కాని కుండలను పగలగొట్టి యెహోవా ఖడ్గము, గిద్యోను ఖడ్గము అని కేకలు వేశారు. శబ్దం, వెలుగు మరియు కేకల వల్ల శత్రుసైన్యం గందరగోళానికి గురై ఒకరినొకరు చంపుకుని ఓడిపోయారు. మన జీవిత పోరాటంలో ఆర్థిక సమస్యలు, అనారోగ్యం, ఆధ్యాత్మిక దాడి, లోకం ఉపయోగించే కత్తి, డబ్బు, అధికారం, స్వంతశక్తి మనకు అవసరం లేదు. మన ఆయుధాలు ప్రార్థన, బూర, పగిలిపోయిన జీవితం లేదా తగ్గింపు, కుండ పగిలిపోవడం మరియు క్రీస్తు యొక్క వెలుగు, దివిటి. మన సొంత అహంకారం కుండ పగిలిపోయినప్పుడే మనలో ఉన్న క్రీస్తు వెలుగు బయటకు వచ్చి శత్రువులను పారద్రోలుతుంది. మన విజయం మన పోరాటంపై కాదు, దేవునిపై మన విశ్వాస ప్రకటనపై, కేకపై ఆధారపడి ఉంటుంది. మీరు కూడా భయం వీడి దేవునిపై నమ్మకంతో మీ జీవిత పోరాటంలో విజయం సాధిస్తారని విశ్వసించండి.